కూడా జనాల వద్దకు తీసుకుపోయి యాభై రోజుల్లో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో, రేపు జరుగుతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థి ఎక్కడ నిల్చున్నా, ఏదైతే ఈ ఆంధ్రప్రదేశ్లో ఏ నియోజకవర్గంలోనైనా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎంపీలు ఇరవై ఐదు నియోజకవర్గాల్లో ఎక్కడ నిల్చున్నటువంటి అభ్యర్థినైనా టీడీపీ జనసేన అభ్యర్థిని గెలిపించవలసిన బాధ్యత మనందరం భుజస్కంధాల మీద ఉందని చెప్పేసి మీ అందరూ కంకణబద్దులై పనిచేయాలని చెప్పేసి పేరు పేరున పిలుపునిస్తా ఉన్నాను. ఈ దిశగా ఈ రాష్ట్రంలో ఒక నిజాయితీ నిబద్ధత కలిగినటువంటి నాయకుడికి మనం నిలువు నిలువున ఆదరాభిమానాలు, ఏదైతే ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకి అందించాలనే సుసంకల్పంతో మా జగన్ మా ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని నాశనం చేసినటువంటి అన్ని రంగాలను, ఏ రంగం తీసుకున్నా అన్ని రంగాలను కూడా నాశనం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఆంధ్రప్రదేశ్ నుంచి తరిమి కొట్టేయాలని చెప్పేసి, ఈ తరిమి కొట్టాలనే ఒక నిబద్ధత కలిగినటువంటి నాయకుడు తీసుకున్నటువంటి నాయ మా జనసేన అధ్యక్షుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయాన్ని మేమందరం కూడా కంకణబద్ధులమై ముందుకు పోతా ఉన్నాం. మీ అందరూ కూడా ఆ దిశగానే ప్రతి ఓటర్ని, ప్రతి ఇంటిలో ప్రతి ఓటర్ని కదిలించాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పేసి పేరు పేరున తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై టీడీపీ, జై టీడీపీ, జై హింద్.
అలానే శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ గుండా లక్ష్మీదేవి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు కాబోయే ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో రా కదలి రా కార్యక్రమానికి విచ్చేసినందుకు వారికి మనస్ఫూర్తిగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులుగా అందరి మన్ననలు పొంది అభిమాన నాయకుడుగా మన చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు పూజ్యులు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి నుండి నేటి వరకు తెలుగు జాతి ఔన్నత్యం కోసం కృషి చేసిన మహనీయుడు మన చంద్రబాబు నాయుడు గారు. ప్రపంచ రాజకీయ వినా వినీలాకాశంలో సూర్యుడు, తెలుగు సంస్కృతి సాంప్రదాయాల పరిరక్షకుడు, జనాల హృదయాలలో అభివృద్ధి ప్రపంచాన్ని దశ దిశలుగా నిర్దేశకుడు మన చంద్రబాబు నాయుడు గారు. మాటల్లో మానవత్వం, చూపుల్లో నిర్మలత్వం, చేతల్లో ఖచ్చితత్వం కలబోసిన గంభీర వదనం మన చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా చీమను చూసి క్రమశిక్షణ నేర్చుకో, చెట్టును చూసి ఎదుగుదలను నేర్చుకో, ఉపాధ్యాయుల్ని చూసి సుగుణాలు నేర్చుకో, మన చంద్రబాబు నాయుడు గారిని చూసి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్ని నేర్చుకో అని తెలియజేసుకుంటున్నాను. మీ సంతోషం, మీ ఆనందం చూస్తుంటే ఈరోజే మీరు చంద్రబాబు నాయుడు గారిని సీఎం కుర్చీలో కూర్చోబెట్టినంత సంతోషంగా ఉందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఏ రోజు కూడా నిబద్ధత దాటకుండా, క్రమశిక్షణ దాటకుండా రాష్ట్రము, రాష్ట్రంలో ఉన్న ప్రజలే నేను, నేనే ప్రజలు అంటూ కుటుంబాన్ని వదిలి రాష్ట్రం కోసం పనిచేసిన మన నాయకుణ్ణి యాభై మూడు రోజులు జైల్లో పెట్టిన సైకో ఎవరు? అలాంటి సైకోని మనం ఇంకా ఉంచాలా? అందుకే ఈ పోరాటంలో జనసేన నాయకుడు ముందుగా జైలుకు వెళ్ళి చూసి వచ్చిన వెంటనే వాళ్ళ పెద్దలతో కూడా మాట్లాడకుండా ఈ రోజు నుంచి తెలుగుదేశం పార్టీతో కలిసి మేం పనిచేస్తాం అని చెప్పిన మానవతావాది మన జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఎన్నో కార్యక్రమాలు చేయాలి, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధి తప్ప ఇప్పుడు ఏదైనా ఒక్క అభివృద్ధి కార్యక్రమమైనా వీళ్ళు చూపించగలరా అని మీ అందరికీ అడుగుతున్నాను. ఈరోజు మన స్టేడియంకి పదిహేను కోట్ల రూపాయల్ని మన నాయకుడు ఇస్తే నన్ను నడి రోడ్లో పెట్టి ఆడదాన్నని చూడకుండా అవమానించి ఏడిపించిన ఈ ధర్మాన ప్రసాద్ గారు ఈ రోజు ఎందుకు ఆ స్టేడియంని పూర్తి చేయలేకపోయారు అని అడుగుతున్నాను. ముప్పై మూడు కోట్ల రూపాయలతో మన శ్రీకాకుళం నుంచి రైల్వే స్టేషన్ వరకు ఉన్న రోడ్డుని ఏ పాటి పని చేశారు? అటు నుంచి చూస్తే స్పీకరు, ఇటు నుంచి చూస్తే మంత్రి, రోడ్డు చూస్తే గోతులు, మనుషులు చచ్చిపోవడం అక్కడ జరుగుతుందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఏ గ్రామంలో చూసినా ఎక్కడ చూసినా రోడ్లు, అభివృద్ధి కార్యక్రమాలు ఎవరు చేశారు? మన చంద్రబాబు నాయుడు గారు. అందుకే ప్రజల ముందుకు వచ్చి ధైర్యంగా మేము మాట్లాడగలుగుతున్నామని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈరోజు శ్రీకాకుళం మున్సిపాలిటీని కార్పొరేషన్ స్థాయికి పెంచి ఎన్నో నిధులిచ్చి శ్రీకాకుళం మున్సిపాలిటీని అభివృద్ధి పదంలో నడిపిన వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇలా ఎన్నో కార్యక్రమాలు, ఈరోజు సూపర్ సిక్స్ కార్యక్రమాలు మీ అందరికీ తెలిసిన కార్యక్రమాలే. అందరికీ ఆడవాళ్ళకి ఎంతమంది ఉంటే అంతమందికి నెలకి పదిహేను వందలు, అదేవిధంగా పిల్లలు ఎంతమంది ఉన్నా పదిహేను వేలు, ఆడవాళ్ళ.